సో గ్రేటర్ హైదరాబాద్ లో వాతావరణం ఒక్కసారిగా చల్లబడింది. నిన్న మొన్నటి వరకు ఉక్కపోతతో అల్లాడిపోయిన గ్రేటర్ హైదరాబాద్ ప్రజలకు ఈ రోజు వాతావరణం చల్లబడి అక్కడక్కడ నగరంలోని పలు ప్రాంతాల్లో వర్షం కురుస్తుంది. ఇక నగరంలో కురుస్తున్న వర్షం కారణంగా గ్రేటర్ హైదరాబాద్ లో ట్రాఫిక్ సమస్య తలెత్తింది. మరోవైపు హైదరాబాద్ లో రాగల ఇరవై నాలుగు గంటలు ఉరుములు మెరుపులతో కూడిన వర్షం పడుతుందని వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసింది. ఇక వెదర్కి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి మహేందర్ ఫోన్ ద్వారా అందిస్తారు. మహేందర్, చెప్పండి, అప్డేట్స్ ఏంటి?
హైదరాబాద్ నగరవాసులకు బిగ్ రెయిన్ అలర్ట్ ప్రకటించింది వాతావరణ శాఖ. మొత్తంగా నగరంలో అనేక ప్రాంతాల్లో నేడు ఆ అంటే మధ్యాహ్నం మూడు గంటల నుంచి కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. మరి ఇటు అధికారులు ప్రకటించిన కొద్ది గంటల్లోనే నగరంలో కుండపోత వానలు కూడా మొదలైతే ఇప్పటికే ఈ బంజారాహిల్స్, జూబ్లీహిల్స్, మాదాపూర్ ఈ ప్రాంతంలో ఆ గంటన్నర పాటుగా ఒక ఏకదాటిగా వర్షం కురుస్తూనే ఉంది. ఇప్పటికే పంజాగుట్ట, ఈ మియాపూర్ ఈ ప్రాంతంలో వర్షం కారణంగా పూర్తిగా ట్రాఫిక్ అంతా కూడా పూర్తిగా నిండిపోయినట్టు చెప్పుకోవచ్చు. ఇక ఈ హైటెక్ సిటీ నుంచి అంటే ఇప్పుడు ఆ జాబ్ అంతా కూడా బయటకు వస్తున్నటువంటి పరిస్థితి. మొత్తంగా ఈ వర్షం కారణంగా మొత్తంగా కూడా ట్రాఫిక్ అనేది పూర్తిగా నిండిపోయిన పరిస్థితి కనిపిస్తుంది ఇక్కడ కూడా చూసినా కూడా. అయితే ఆ ఈ కుండపోత వర్షం ఇంకా కొనసాగుతుందని ఇటు లోతట్టు ప్రాంతాల ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. అత్యవసరం అయితే తప్ప ఇల్లు నుంచి బయటికి రావద్దని కూడా ఆ అధికారులు చెప్తున్నారు. మాన్యువల్స్ ఉన్న ప్రాంతంలో సురక్షితంగా ఉండాలని కూడా ఇటు జిహెచ్ఎంసీ అధికారులు అలర్ట్ జారీ చేస్తున్నారు. ఆ రానున్న ఇరవై నాలుగు గంటల్లో ఇంకా వర్షం పడే వర్షం ఎక్కువగా అయ్యే అవకాశం ఉందన్నట్టుగా కూడా ఆ అధికారులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒక్కసారిగా అంటే ఉదయం నుంచి కూడా ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉన్న ప్రాంతం ఒక్కసారిగా ఆ మధ్యాహ్నం రెండున్నర వరకు కూడా ఒకసారి ఎండలు ఎక్కువ వస్తుంది. దాదాపు ముప్పై ఏడు నుంచి ముప్పై ఎనిమిది డిగ్రీల వర్ష ఎండ కురవగా ఆ ఒకసారిగా వర్షం పడటంతో కాస్త చల్లబడింది. కానీ ఈ వర్షం మూడు గంటల పాటు ఏకధాటిగా కొనసాగుతూనే ఉంది, ఏకధాటిగా పడుతూనే ఉంది. సో ఈ వర్షం కారణంగా దాదాపు ట్రాఫిక్ అంటే హైదరాబాద్ లో చిన్నపాటి వర్షం పడితేనే ఆ ట్రాఫిక్ సమస్య ఎంతగా ఉంటుందో మనకు తెలుసు. అలాంటిది మూడు గంటల నుంచి అంటే ఏకధాటిగా కురుస్తూనే ఉంది వర్షం. సో ఈ వర్షం కారణంగా అనేక చోట్ల పూర్తిగా ట్రాఫిక్ అంతరాయం అయితే కలుగుతున్న పరిస్థితి.
పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ ఈ వాతావరణం అంటే ఈ వర్ష వాతావరణం ఇంకా రెండు మూడు రోజులు ఇంకా కొనసాగే అవకాశం ఉన్నట్టుగా కూడా అధికారులు చెప్తున్నారు. సో హైదరాబాద్లో అంటే ముఖ్యంగా ఈ సెంట్రల్ హైదరాబాద్ అని చెప్పొచ్చు. అంటే ఇటు నాంపల్లి, అలాగే ఈ మాదాపూర్, గచ్చిబౌలి ఈ ప్రాంతంలో ఓల్డ్ సిటీ నుంచి ఇటు పంజాగుట్ట ఈ ప్రాంతం వరకు కూడా పూర్తిగా వర్షం అయితే కురుస్తూనే ఉంది ఇంకా కూడా నిరవధికంగా. సో ఇంకా రానున్న గంటల్లో వర్షం పడే అవకాశం ఉందన్నట్టుగా కూడా అధికారులు హెచ్చరిస్తున్నారు. అవకాశం అవసరం ఉంటే తప్ప, ఎమర్జెన్సీ ఉంటే తప్ప బయటికి రావద్దు అనేటట్టుగా కూడా సూచిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే స్కూళ్లకు మధ్యాహ్నం వరకే అంటే ఒంటి గంట వరకే స్కూల్ ఉండడంతో విద్యార్థులు ఈ వర్షం దాటికైతే తప్పించుకున్నారని చెప్పొచ్చు. సో అయితే ఇలాగే వర్షం కొనసాగితే మాత్రం రేపు స్కూల్లో కూడా సెలవులు ప్రకటించే అవకాశం కూడా కనిపిస్తుంది. ఆ మరోపక్క ఈ అధికారే ఇప్పటికే హైదరాబాద్లో అంటే అలా అలర్ట్గా ఉండాలి అనేటట్టుగా అధికారులు అయితే సూచిస్తున్నారు. ఎప్పటికప్పుడు ఆ పరిస్థితిని ఆ సమీక్షిస్తూనే ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఇంకా మరికొన్ని గంటలు వర్షం ఇలాగే కొనసాగే అవకాశం ఉంది. అలాగే ఈ కంటిన్యూషన్ రేపు ఎల్లుండి కూడా అంటే ఆదివారం వరకు కూడా ఆ వర్షం కొనసాగే పడే అవకాశం కనిపిస్తున్నట్టుగా కూడా ఆ వాతావరణ శాఖ హెచ్చరిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
Right Mahender, thank you for the live updates.